కోరుతా ఉన్నాను. కోరుతా ఉన్నాను. ఏర్పాటు చేయుటకు మిగతా అతిథులకు అవకాశం దొరుకుతుంది.
గాలి వదిలేసేయాలి. అలాగే మూడు సార్లు చేయండి. స్ట్రైట్గా రండి. ఇప్పుడు ఉంచాలి. ఎడమవైపు గాలి వదిలేసేయాలి. గాలి వదిలేస్తూ రైట్ సైడ్ స్ట్రైట్, మళ్ళీ లెఫ్ట్. ఫైవ్. ఇప్పుడు అరచేయి వెనక్కి ఉండాలి, అంటే బయట పక్కకు పైకి పైకి ఎత్తండి. గాలి పీల్చుకుంటూ అప్, డౌన్, గాలి వదిలేసేయాలి, డౌన్. ఇప్పుడు రెండు చే వన్ ఫోర్ ఫైవ్. ఇప్పుడు రివర్స్, మళ్ళీ రివర్స్లో పైకి తీసుకుపోయేటప్పుడు గాలి వదిలి గాలి తీసుకోవాలి, వదిలేటప్పుడు కిందికి వచ్చేటప్పుడు గాలి వదిలేసేయాలి. రిలాక్స్. లెఫ్ట్, మళ్ళీ డౌన్, రైట్ చేసి ఎడమ కాలును ఎడమ చేతితో పట్టుకొని కుడి చేయికి పైకి చూపించాలి. చూపుడు వేలు బొటన వేలుతో నొక్కి పట్టాలి. చూపుడు వేలును బొటన వేలుతో నొక్కి పట్టి వదిలేసేయాలి. మళ్ళీ గాలి తీసుకోవాలి. తీసుకుని రింగ్ రింగ్ ఫింగర్
కాలంలో మనమంతా కూడా మన పెద్దలు పురాణ పురాతన కాల కాలంలో యోగా కానీ ధ్యానం కానీ దానికి ఉన్నటువంటి ప్రాముఖ్యత కానీ ప్రత్యేకత కానీ మళ్ళీ మన న్యూ జనరేషన్స్ అందరికీ అందించాలి. మన సనాతన ధర్మం ద్వారా వచ్చినటువంటి యోగాని యోగా యోగాని అందరూ కూడా పాటించాలి. ఆరోగ్యం కోసం మన యొక్క శరీరంలో ఉన్న అన్ని భాగాలు అంటే మన ధ్యానం ద్వారా ధ్యానం ద్వారా మన యొక్క మేధస్సును పొందడానికి కానీ, శరీరంలో ఉన్నటువంటి ప్రతి అవయవం కూడా ఆరోగ్యంగా ఉండడానికి కానీ, మరి యోగా యోగా ద్వారా యోగంలో ధ్యానం ఇవన్నీ కూడా మనిషిని ఆరోగ్యకరంగా ఉంచడమే కాదు, ఆరోగ్యంతో పాటు చాలా అంటే హుషారుగా యాక్టివ్గా కూడా యాక్టివ్గా కూడా ఉంచగలుగుతుంది అనేటటువంటి ఒక పెద్దలు ఆనాడు ఏ విధంగా అయితే ఈ యొక్క ప్రాచీన కాలంలో వీటన్నిటి కూడా పాటించేవారు, మన ప్రధాని నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత యోగాకున్నటువంటి ప్రత్యేకతను, దానికి ఉన్న ప్రాముఖ్యతను ప్రపంచానికంతా చాటి చెప్పిండ్రు.
వారి యొక్క ఇనిషియేషన్ వల్లనే ఇవాళ ప్రపంచ యోగా దినోత్సవంగా జూన్ ఇరవై ఒకటి ప్రకటించడం జరిగింది. ఈరోజు మన దేశంలోనే కాదు, ప్రపంచ దేశాలన్నింటిలో కూడా యోగా దినోత్సవాన్ని పాటిస్తూ ఉన్నారు జూన్ ఇరవై ఒకటిగా. మరి ఈరోజు గ్రామ గ్రామాల్లో కూడా యువత, పెద్దలు, పెద్దవాళ్ళు అందరూ మిడి మధ్యతర అంటే మధ్య మిడిల్ ఏజ్ వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఈరోజు యోగాని చేయాలనేటటువంటి ఆశ, వాళ్ళ ఆరోగ్యాన్ని మంచిగా ఉంచుకోవాలి అంటే మన అన్ని అంటే శరీరంలో ఉన్నటువంటి అన్ని భాగాలను కూడా ఈ యొక్క యోగా ద్వారా ఆరోగ్యకరంగా ఉంచవచ్చు అనేటటువంటి విధంగా ఈరోజు అందరికీ కూడా అవేర్నెస్ ని క్రియేట్ చేయగలిగింది యోగా డే. సో ఈరోజు పెద్ద ఎత్తున ఇక్కడ కూడా చాలా పెద్ద ఎత్తున పాల్గొన్నారు. పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళు, మహిళలు ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క యోగా దినోత్సవం సందర్భంగా పాల్గొన్నారు మహబూబ్ నగర్ ఈ యొక్క పాలమూరు పట్టణంలో. సో వారికి అందరికీ కూడా యోగా డే సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా.